హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు వచ్చేసి ఇక పులిహోర అయితే చేస్తున్నాను లంచ్ బాక్స్కి. మా అబ్బాయికి అయితే పులిహోర, నిమ్మకాయ పులిహోర అని నిమ్మకాయ పులిహోర చేద్దామని చెప్పేసి చూడండి నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. చూడండి, రైస్ ఉంది కదా, రైస్ ముందుగా గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇంకో చూడండి, ఇదైతే వేడారిపోద్ది. ఇక ప్రాసెస్ నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. చూడండి, ఇక బాండి పెట్టుకున్నా, ఆయిల్ అయితే తగినంత వేసుకున్నా, గ్యాస్ అయితే చూడండి నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయలు అయితే పిండుకుంటున్నాను. అమ్మా చూడండి, తగినంత ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని అన్నం అయితే వేడారిపోయింది. చూడండి, పల్లీలు, పచ్చిమిర్చి, తాలింపులు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపేసి కరివేపాకు, ఇదిగో చూడండి కరివేపాకు, ఇవన్నీ తాలింపుకండి. చూడండి, ఇవన్నీ తాలింపు ఆయిల్ అయితే వేడయింది. ఆయిల్ వేడైంది కదా, ఇవన్నీ వేసుకుంటాను. చూడండి, ఇవన్నీ చూడండి తాలింపులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, తాలింపులు ఇవన్నీ బాగా వేయించుకోవాలి, మాడిపోకుండా వేయించుకోవాలి. చూడండి, కరివేపాకు వేసుకోవాలి. అమ్మా ఇటు రాకమ్మా, ఇది కాలిద్ది.
లంచ్ పెట్టినాను, నేను టిఫిన్ వేసుకుంటా.
పసుపు వేసాను. చూడండి, తాలింపు బాగా క్రిస్పీ గలగలఆడుతుంది. ఇలా వేయించుకోవాలి తాలింపు. నిమ్మరసం ఉంది కదా, ఈ నిమ్మరసాన్ని ఇందులో వేసుకున్నా. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి రైస్లో కలుపుకుంటానండి. ఇక రైస్ ఉంది కదా, రైస్లో అయితే వేసుకుంటా. చూడండి, రైస్లో వేసాను కదా.
బాగా కలుపుకోవాలి. చూడండి, వేడి వేడిది నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. బాగా కలిపాను చూడండి, చూడండి ఎంత బాగుందో. బాగా కలిపేసుకున్నా, బాగుంది. ఓకే అండి, లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తానండి. చూడండి, లంచ్ బాక్స్ అయితే రెడీ, కలిపి పెట్టేస్తున్నాను. అందులో కొంచెం అందులో కొంచెం ఒకే దాంట్లోనే కాకుండా అందులో కొంచెం అందులో కొంచెం అయితే వేస్తానండి నేను అన్నం. ఒక దాంట్లోనే నిండుగా అది పెట్టకుండా పిల్లలు కొంతమంది అలా ఎందుకని చెప్పేసి ఇక అందులో కొంచెం అందులో కొంచెం. ఓకే అండి, లంచ్ బాక్స్ అయితే రెడీ.